కొంతమంది పిల్లలకి ఇప్పుడు పుట్టుకతోనే పుట్టిన వెంటనే ఫిట్స్ అలా వస్తాయి కదా సార్, అవి ఎందువల్ల అంటారు?
పుట్టుకతోనే ఫిట్స్ వచ్చాయి అని అంటే దాని అర్థం కాన్పు కష్టమైంది అని.
ఓకే.
ఏ బేబీ కూడా పుట్టుకతో ఫిట్స్ అయితే రావు.
ఓకే.
కాన్పు కష్టమైన బేబీలో మాత్రమే బ్రెయిన్ కొంచెం డ్యామేజ్ అయ్యి లేదా చితికిపోయి ఆ, ఆ, దానివల్ల దాన్ని హైపాక్సిక్ ఇస్కెమిక్ ఎన్కెఫలోపతి అంటారు అనమాట.
ఓకే. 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 దానికి క్యూర్ ఉందా సార్?
అంటే
అది ఇంకా
ఎస్, క్యూర్ అయితే మాత్రం ఉంది దీనికి.
అంటే ఇంకా వాళ్ళు
ఆరు గంటల్లో ఆ, మనం థెరాప్టిక్ హైపోథెర్మియా అనే మెషిన్ ఒకటి ఉంటుంది.
ఓకే.
ఆ థెరాప్టిక్ హైపోథెర్మియా మెషిన్లో మనం బేబీని పెట్టగలిగితే
ఓకే.
అప్పటి వరకు బ్రెయిన్ సెల్స్ ఏవి పూర్తిగా చనిపోవు, చనిపోవడానికి రెడీగా ఉంటాయి.
ఓకే.
ఈ ఆరు గంటలు ఆ మిషన్ అది పెట్టడం వల్ల ఏంటి అనేసి అంటే ఆ చనిపోవడానికి రెడీగా ఉన్న సెల్ మళ్ళీ నార్మలైజ్ అవుతుంది. సో ఏ ఒక్క సెల్ కూడా చనిపోదు, బేబీ నార్మల్ అవుతుంది.
ఓకే. చనిపోదు. సో ఇంకా తర్వాత ఎలాంటి I mean health issues కానీ మళ్ళీ ఫిట్స్ రావడం కానీ అలాంటివి ఏమి ఉండవా సార్?
అది severity of the baby బట్టి ఉంటుందండి.
Baby. Okay.
So hypoxic ischemic changes stage one అసలు ప్రాబ్లం ఏమి ఉండదు.
ఓకే.
స్టేజ్ టూ ఫిట్స్ అవి రావచ్చు. స్టేజ్ త్రీ చాలా డల్గా ఉంటుంది. లేదు అనేసి అంటే ఒక్కొక్కప్పుడు ఊపిరి కూడా ఆగిపోవచ్చు. సో ఏ స్టేజ్లో మనం బేబీని గుర్తించాము, ఏ స్టేజ్లో హాస్పిటల్కి తీసుకెళ్ళాము అనే దాన్ని బట్టి బేబీ యొక్క ఫ్యూచర్ అనేది ఉంటుంది. ప్రతి ఒక్క బేబీ కూడా నార్మల్ అవుతుంది అని మాత్రం మనం చెప్పలేము.
Depend అయ్యి ఉంటుంది.
అసలు ఏ బేబీకి ఎంతవరకు డ్యామేజ్ అయ్యింది అనేది మనం చూస్తే తప్ప మనం అష్యూరెన్స్ అయితే మాత్రం ఇవ్వకూడదు.
చెప్పలేము. ఓకే. చెప్పలేము.
కానీ diabetic infant born to diabetic mother అంటే ఎవరైతే పిల్లలు డయాబెటీస్ మదర్కి పుట్టున్నారో వాళ్ళకి హైపోగ్లైసిమియా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
Okay. మదర్కి
అంటే బ్లడ్ షుగర్ లెవెల్స్ తక్కువైపోతాయి.
ఓకే.
సో అలా తక్కువైపోయిన బేబీల్లో మాత్రమే ఫిట్స్ అనేవి వస్తాయి, ఫస్ట్ డే ఫిట్స్.
ఓకే.
ఒకవేళ కాన్పు కష్టం అవ్వలేదు, ఫిట్స్ వచ్చాయి అని అంటే బ్లడ్ షుగర్ తగ్గిపోయిందేమో అనేసి.
తక్కువ. ఓకే.
లేదు మన నిజంగా ఒకవేళ ఇన్ఫెక్షన్ టు the brain అంటే మెనింజైటిస్ అంటారు, మెదడు వాపు జ్వరం.
ఓకే. ఓకే.
పిల్లల్లో కూడా మెదడు వాపు జ్వరం అది వస్తుంది. అప్పుడే పుట్టిన పిల్లల్లో కూడా కాన్పు కష్టమయ్యే పిల్లల్లో మెదడు వాపు జ్వరం వచ్చే ఛాన్సెస్ చాలా చాలా ఎక్కువ.
అప్పుడు మరి ఎలా సార్?
కాకపోతే ఆ ఫిట్స్ అనేవి ఒక మూడో రోజు తర్వాత వస్తాయి, వెంటనే రావు.
ఓకే. మరి ఈ మెదడు వాపు?
సో ఆ రకంగా ఫిట్స్ ఎప్పుడు వచ్చాయి, ఎన్నో అవర్ వచ్చాయి అనేది చూసుకొని దీనికి కారణం ఇది అయి ఉంటుంది అనేసి మనం ట్రీట్మెంట్ చేస్తాం. దాని తాలూకు ఇన్వెస్టిగేషన్లు అవి చేసి ఆ ఇన్వెస్టిగేషన్ వచ్చిన తర్వాత ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది చేయడం అనేది జరుగుతుంది.
ఓకే. ఓకే. మరి ఈ మెదడు వాపు జ్వరం వస్తే వెంటనే ట్రీట్మెంట్ చేస్తే తగ్గిపోతుందా సార్?
మెజారిటీ టైమ్స్ తగ్గుతుందండి.